కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు ఆక్రమించుకున్నాడు భూభాగాన్ని?
ఆ,
ఏమన్నా ఎప్పుడన్నా సపోర్ట్ ఏమన్నా చేసిందా కాంగ్రెస్ గవర్నమెంట్? 60 ఏళ్ళు పాలించింది, ఏమన్నా చేసిందా?
ఏమని చేసిందా మనకు?
ఉమ్, ఆ.
నరేంద్ర మోడీ చూడు అక్కడ ఎట్లా చేసిండు, రోడ్లు, లైన్లు, బ్రిడ్జ్లు ఎట్లా కట్టిండు.
నరేంద్ర మోడీ దొంగ కేడి అని చెప్పి అంటారు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.
ఎవరు? నరేంద్ర మోడీ వచ్చినాకనే మన దేశం బాగుపడ్డది.
ఆ,
కాంగ్రెస్ గవర్నమెంట్ 60 ఏళ్ళు పాలించి అన్ని స్కామ్లే చేసింది. అది ఏం చేయలే, స్కామ్లే చేసింది.
ఆ, ఆ, అంతే.
బోఫోర్స్ కేసు ఏమైంది?
ఆ,
ఏం చేసింది రాజీవ్ గాంధీ? బోఫోర్స్ కేసులో లేడా?
అవును. ఆ,
ఎన్ని కేసులు ఉన్నాయి? ఎన్ని కేసులు ఉన్నాయి వాళ్ళ మీద?
ఆ,
అన్ని కేసులల్లా ఏడో ఎప్పుడు చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్?
ఉమ్,
ఎప్పుడు బాగు చేసిండు? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే కష్టాల గవర్నమెంట్, అందరికీ కష్టాలే.
అంతే. ఆ, నరేంద్ర మోడీ పాలనే మంచిగా ఉన్నట్టు.
మంచిగా ఉంది నరేంద్ర మోడీ పాలన.
ఆ,
ఎంత మంచిగా ఉందంటే ఇప్పుడు మన ఇండియాను ఒక లెవెల్కు తీసుకుపోయిండు.
ఉమ్, ఆ, <laughs> అంతే.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైనా తీసుకుపోయిందా?
ఆ,
మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు, G20 సదస్సు అయినప్పుడు ఎక్కడో గ్రూప్లో ప్రైమ్ మినిస్టర్లు వెనక నిలబడ్డాడు.
ఆ, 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 ఆ,
ఏడా వెనక ఇట్లా బొమ్మ లెక్క చెస్లో అది ఉంటుంది చూడు, గుర్రం బొమ్మ అది ఉంటుంది చూడు, అట్లా నిలబడుతుంది.
ఆ, ఆ, ఆ.
అదే ఇప్పుడు మొన్న G20 సదస్సు అయినప్పుడు నరేంద్ర మోడీ వస్తే ఫ్రంట్ లైన్లో నిలబడ్డాడు ఆయన.
ఈ లోపల రెడ్ లైన్లో.
ఫ్రంట్ లైన్లో ఆయన గురించి అందరు ఆయనను కల, ఈయననేమో కలవనికే వీళ్ళు, ఈయననేమో అందరి దగ్గర పోయి కలిసిండు. ఎవరు?
అవును, నరేంద్ర మోడీ,
మన ఈయన మన్మోహన్ సింగ్ అందరి దగ్గర ఈయన సెకండ్ ఇస్తే నరేంద్ర మోడీ దగ్గరికి వీళ్ళు వచ్చిర్రు.
మన్మోహన్ సింగ్. ఆ, ఆ,
వేరే ప్రపంచ దేశాలలో వచ్చి వాళ్ళు వచ్చి నరేంద్ర మోడీని కలిసిపోయారు.
ఆ, ఆ,
అంటే దాని అర్థమైంది మన ఇండియా ఎంత ఎదిగింది.
అవును. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమో సాధారణ పీపుల్ మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఏ కేసీఆర్ ఇన్ని రోజులు పెద్ద పెద్ద
చేసిండు, ఆయన చేసిండు మంచిగా. కొన్ని రోజులు 10 ఏళ్ళు కరెంటు లేదు, ఏం లేదు, మంచిగా కరెంటు కట్టు లేదు, మంచిగానే వచ్చింది.
కరెంట్ వచ్చింది. ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కరెంట్ వస్తుందా?
ఉమ్. కరెంట్ ఉంటలేదు బాబు.
ఏడా ఉంటుంది?
ఆ,
ఊళ్ళలో మరి ఘోరమైంది,
ఊర్లలో మరీ ఘోరంగానే ఉంది.
పోతుంది కరెంటు.
పంటలు పడతలేవు, 3 గంటలు
పోతుంది.
ఆ,
తీసేస్తాం.
ఎప్పుడు కరెంట్ వస్తుంది, ఎప్పుడు కరెంట్ వస్తుంది తెలుస్తలేదు.
ఆ, ఆ,
ఏమొస్తుంది చెప్పు? ఏమంటే ఇదే చేసిండు, పాలన చేసిండు, సరే 100 రోజులలో అన్ని అందరు ఇస్తుండు.
ఆ, ఆ,
ఎవరికన్నా ఎవరికి వస్తున్నాయి చెప్పు?
ఆ.
ఎవరికన్నా వస్తున్నాయా?
ఇప్పుడు బస్సు ఫ్రీ పెట్టింది కదా ఒకటి.
ఏం లాభం? కొట్టుకదస్తున్నారు ఆడోళ్ళు ఆడోళ్ళే.
కొట్టుగా.
ఒకప్పుడు బస్సు టికెట్ ఉన్నప్పుడు లేడీసు బస్సు మధ్యలో వరకే వస్తుండే.
అవును, ఇప్పుడు మొత్తం ఎక్కుతున్నారు.
ఇప్పుడు వెనక మొత్తం ఎక్కి జరగాయా జరగా అని అంటున్నారు. జెంట్స్ లేపుతున్నారు, వాళ్ళే వాళ్ళే కొట్టుకుంటుర్రు.
వాళ్ళు వాళ్ళే సిగ్గలు పట్టుకొని కొట్టుకుంటారు కదా. ఆ, మొగోళ్ళకి సీట్లు
ఊర్లలోకి వెళ్ళి జాకెట్ ముక్కలు
అదే షాట్ల తౌడు
ఉంటలేవు.
మ్యాచింగ్,
పోసి కుక్కల కొట్లాట పెట్టినట్లు.
జాకెట్ ముక్కలు మ్యాచింగ్ హైదరాబాద్కు వస్తారు, కూరగాయలకు వస్తారు హైదరాబాద్కు
అరే, ఆ, ఆ,
కూరగాయలకు
ఊర్లలోకి వెళ్ళి.
ఉమ్.
టైంపాస్కు వరంగల్ నుండి హైదరాబాద్ వచ్చి చూసి మళ్ళీ చార్మినార్ చూసి మళ్ళీ వరంగల్ పోయింది ఆమె టైంపాస్.
మరి ఇక జనాలు
వామ్మో, బస్సు ఫ్రీయా?
అట్లా బస్సు ఫ్రీ అని.
బస్సు ఫ్రీ అని కూరగాయలకు వస్తారు మీరాల మండికి,
ఆ,
మీరాల మండికి ఫ్రీయే.
ఆ, యవ్వా.
జాకెట్ ముక్కలకు వస్తారు పత్తరగట్టికి, చీరలకు వస్తారు మ్యాచింగ్.
ఉమ్,
నువ్వు అంటావు ఇదే వెంకటరెడ్డి నగర్లో బస్సులో, ఈ బస్సులో పోయింది, ఆమె ఎక్కింది, జేబీఎస్లో దిగింది, మొహం కడుక్కుని మళ్ళీ అదే బస్సు ఎక్కి మళ్ళీ ఈడ దిగింది.
ఆ. మొహం కట్టుకొని అక్కడికి పోయిందా?
ఆ జేబీఎస్ డిపో పోయింది టైం
Time pass,
<laughs>
ఇంకా చెప్పు ఏం చేస్తారు చెప్పు.
మరి ఇప్పుడు ఈ కవిత అరెస్ట్ ఎట్లా చూస్తున్నారు?
కవిత అంటే అది స్కామ్ కదా, దానికి పోవాల్సిందే, దానికి లిక్కర్ స్కామ్ దానికి చేయాల్సిందే కదా.
లిక్కర్ స్కామ్ అరెస్ట్ చేయాల్సిందేనా? మరి ఇది ఆమె
న్యాయంగా పాలించండి మీరు, అన్యాయం ఎందుకు చేస్తారు? మీ పాలన మంచిగా, మీ పాలన అందరూ మంచిగానే ఉంది, అందరూ మంచిగా ఉన్నారు, అట్లే పాలించండి. ఈ ఎందుకు ఈ స్కామ్లు ఎందుకు?
కవిత ఏ తప్పు చేయలే, మంచిదని చెప్పి వాళ్ళు బంధుకు పిలిపిస్తారు కదా.
ఏం అవేం లేదు, ఏం లేదు. బంధుకు పిలిపిస్తే కూడా అందరికీ తెలుసు. ఈరోజు చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తాడు. ఒకప్పుడు చదువు అంటే ఎవరికి తెలియదు, రాజకీయం అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు రాజకీయం అంటే మన స్వర్గీయ రామారావు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిందో అప్పుడు రాజకీయం అంటే మొత్తం అంతా బట్ట బయలు చేసి కూర్చుంది రాజకీయం అంటే ఇదని.
అంతే.
టీడీపీ వచ్చినాక రాజకీయం అనేది మొత్తం ఇదైపోయింది, అర్థమైపోయింది.
ప్రతి ఒక్కరికి అర్థమైంది.
ఒక మహిళ అయి ఉండి ఇట్లా చేయొచ్చా?
చేయొద్దు, తప్పదైతే తప్పు.
అదే సరే, నువ్వు మీ అన్ననో మీ తమ్ముడు అంటే అది వేరు.
అదే స్కామ్ ఎవరిదైనా తప్పు భయ్యా, తప్పే కదా, చాలా తప్పు అది.
కాదు మొగోళ్ళు అంటే కొంచెం వేరే ఉంటది.
చేయొద్దు, ఆ స్కామ్ చేయొద్దు. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్కు బీఆర్ఎస్ గవర్నమెంట్కు ఏంటంటే ఇది ఒకటే దెబ్బ, స్కామ్ దెబ్బ.
స్కామ్ దెబ్బ.
లేకుంటే పాలన బాగానే చేసిండ్రు, పాలన బాగుంది. కేసీఆర్ బాగానే చేసిండు, వాళ్ళందరూ మీ అందరు బాగానే ఉంది. 10 ఏళ్ళు కరెంటు లేదు, నీళ్ళు అన్ని సౌకర్యం అన్ని బాగానే ఇచ్చారు. కానీ అన్ని బాగా ఇచ్చిన ఇది సప్త సముద్రాలు ఈదినోడు బురద గుంటల పడి చచ్చినట్లు.
బాగానే ఇచ్చిన ఒకటి దోచుకొని ఒకటి ఉంది.
ఆడు సముద్రాలు అన్ని ఈదుకుంటూ వచ్చి బురద గుంటల పడి చచ్చిండు.
చచ్చిపోయినా.
అట్లా ఉన్నట్లు
మొత్తానికైతే సెంట్రల్ లో బీజేపీ ఉండాలంట.
బీజేపీ ఉంటేనే మన దేశం సుభిక్షంగా ఉంటుంది. లేకుంటే ఇప్పుడు కర్ణాటకలో తాగనికే నీళ్ళు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆడ పాలన, నీళ్లు లేవు, సస్తున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు అన్ని నుండి. చెప్పు ఇక ఏం చేస్తాం దాన్ని?
మీది నీదే ఏరియా ఇదేనా?
నేను ఇదే ఏరియా, అదే ఆటో, రామంతపూరే.
అటు రామంతపూరే. Right, thank you.
Thank you.